ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ ఎలక్ట్రిసిటీ సబ్ డివిజన్ కార్యాలయం వద్ద కెవిపిఎస్ సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి, సీఐటీయూ జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లుగా ఉచిత కరెంటు ఇచ్చి ఇప్పుడు వేలకు వేలు కట్టమంటారా? మా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు మింగేసి మోడీతో కలిసి ఎస్సీ ఎస్టీ ప్రజలను దోపిడీ చేస్తావా బాబు? ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి 200 యూనిట్ల వరకు విద్యుత్ ఉచితంగా ఇచ్చిందన్నారు. ఇప్పుడు 5 ఏళ్లు మొత్తం వేలాది రూపాయలు కట్టమనడం అన్యాయమే కాదు, దుర్మార్గం కూడా అని అన్నారు. కట్టలేని వారి ఇండ్లకు కరెంటు నిలుపుదల చేసి అమానుషంగా వ్యవహరిస్తోందని అన్నారు. ఉచిత విద్యుత్ ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు కొనసాగించాలని, ఇప్పటికే వసూలు చేసిన డబ్బులను ఆయా కుటుంబాలకు వాపస్ చేయాలని, విద్యుత్ నిలుపుదల చేసిన కుటుంబాలకు లైన్లను తక్షణమే పునరుద్ధరించాలని, విద్యుత్ భారాలు మోపే విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సమస్యతో కూడిన వినతి పత్రాన్ని సబ్ డివిజన్ అధికారికి అందజేశారు. సబ్ డివిజన్ అధికారి మాట్లాడుతూ 200 యూనిట్ల లోపల ఉన్న వారందరికీ ఉచిత విద్యుత్ కొనసాగిస్తామని, తప్పుడు బిల్లులు ఏమైనా వచ్చి ఉంటే సరిచేస్తామని హామీ ఇచ్చారు.
ఇది అమానవీయం. చిన్న పిల్లలు ఉంటున్నారు. ఈరోజు ఈ చిన్న చిన్న బిల్డింగుల్లో కరెంటు లేకుండా ఉండడం సాధ్యం కాదు. దోమలు ఉంటాయి. ఈ పిల్లలు ఏమవుతారు? వీళ్ళు జబ్బులు వస్తే ఎవడు మందులు పెడతాడు? ఎవడు వైద్యం చేస్తాడు? ఈ జ్ఞానం కూడా రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళకి లేకుండా ఉంది. అందువల్ల ఇది తీవ్రమైన సమస్య. తక్షణమే ఎస్సీ ఎస్టీల నుండి ఏదైతే మీరు వసూలు చేశారో ఆ డబ్బంతా తిరిగి జమ చేయాలి, వాళ్ళకి ఇవ్వాలి. రెండోది, ఈ ఉచిత కరెంట్ ఏదైతే ఇస్తున్నారో దాన్ని కొనసాగించాలి. సరే, కొనసాగించడం మాట ఎలాగున్నా ఇంతవరకు వాడుకున్న కరెంటుకి మీరు బిల్లు వసూలు చేయడానికి వీల్లేదు. ఇక ముందు వాడేదానికి వసూలు చేస్తే చేయండి, అంతే తప్ప గతంలో మీరు వాడుకున్న కరెంటు మీరు వాడుకోలేదు, మీరు ఇచ్చారు. మీరు బిల్లు కట్టొద్దు అన్నారు, బిల్లు వసూలు చేయలేదు, నేరం మీది. భారతదేశంలో న్యాయం లేదు కాబట్టి ఇది అన్యాయంగా వ్యవహారం చేస్తున్నారు. కానీ ఇదేమి న్యాయం? నువ్వే కదా చెప్పింది, నేను చెప్పలేదు జగన్ అంటావా? అయితే జగన్ నిన్న కొన్ని పనులు చేశాడు. ఆయన చేయూతని ఇచ్చాడు, అలాగే రైతు భరోసాని ఇచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు అవన్నీ వసూలు చేయి అంటే జగన్ ఇచ్చాడు కాబట్టి వసూలు చేసేస్తాం, రేపు నువ్వు ఇచ్చినవన్నీ ఆయన వసూలు చేసి ప్రజలు అనుకుంటున్నారా? వీళ్ళేమి అజ్ఞానులు అనుకుంటున్నారా? మీ ఇష్టానుసారం చేయడానికి, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి వీల్లేదు. అందుకని తక్షణమే ఎవరికైతే కరెంటు తీసేశారో అన్నింటికీ కనెక్షన్లు ఇవ్వాలి, వాళ్ళు కట్టిన డబ్బు వాపస్ చేయాలి.